శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మే పద్నాలుగో తారీఖు రాత్రి సుమారు పది గంటల ముప్పై నిమిషాల ప్రాంతంలో వృషభ రాశి నుంచి మిథున రాశిలోకి మారబోతున్న గురుగ్రహ ప్రభావం వివిధ రాశుల మీద ఏ విధంగా ఉంటుంది అని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా గురువు అత్యంత శుభగ్రహం. గురువు యొక్క కారకత్వాలు సంతానకారకుడు, ధనకారకుడు, జ్ఞానకారకుడు. అలాగే మనం గత జన్మలో చేసుకున్నటువంటి పుణ్య ఫలితాన్ని ఈ జన్మలో మనకు అందించే ప్రయత్నం గురుగ్రహం వల్లే జరుగుతూ ఉంటుంది. మనం ఈ జన్మలో చేసుకున్నటువంటి పుణ్య కార్యక్రమాలు, ధర్మ కార్యక్రమాలన్నీ కూడా గురువు మనకి వేరే రూపంలో అనుగ్రహించడం జరుగుతూ ఉంటుంది. అలాగే గురువు ఒక శుభగ్రహ రాశిలోకి ప్రవేశించినప్పుడు ఆ శుభగ్రహం యొక్క రాశి ఫలితాలను కూడా కలిపి మనకి అందించడం జరుగుతూ ఉంటుంది. మరి ఇప్పుడు గురువు ప్రవేశిస్తబోతున్నటువంటి మిథున రాశి అది బుధుని యొక్క స్వక్షేత్రం. బుధుడు ఒక విద్యార్థి లాంటి వాడు అన్నమాట. చాలా యువకుడు అవటం వల్ల విద్యార్థిగా ప్రతిదీ తెలుసుకునే ప్రయత్నం బుధుడు చేయడం జరుగుతూ ఉంటుంది. అలాగే విద్య, ఉన్నత విద్య, టెక్నాలజీ బుధుడు కారకత్వాల్లో ఉంటాయి. అలాగే వ్యాపారానికి కూడా బుధుడే కారణమవుతుంటాడు. ఇప్పుడు ఉన్నటువంటి అకౌంటెన్సీ అవనివ్వండి, ఈ ఫైనాన్స్ అవనివ్వండి, వాటి లెక్కలు, వ్యవహారాలు, అంటే మొత్తం వ్యాపారం అంతా కూడా బుధుడు యొక్క తెలివితేటల మీద రాశిలో, లగ్నంలో బుధుడు ఉన్నటువంటి స్థితిని బట్టి ఆధారపడి ఉంటాయి. అది అటువంటి బుధుడు రాశిలోకి గురుగ్రహం ప్రవేశించడం వల్ల ఇది ఎక్కువగా విద్యార్థులకి చాలా ఉపయోగపడుతూ ఉంటుంది, వ్యాపారస్తులకి ఉపయోగపడుతూ ఉంటుంది. ముఖ్యంగా వ్యాపారం అభివృద్ధి ఎంత ఉంటుంది, మనీ రొటేషన్ పెరుగుతుంది. దానివల్ల ఏంటంటే జనులందరికీ కూడా ఈ ఫలితాలు అందడం జరుగుతూ ఉంటుంది. వాణిజ్యంగా ఒక రాష్ట్రమో, ఒక దేశమో, ఒక నగరం ఎదిగినప్పుడు అందులో ఉన్న వారందరికీ ఏ విధంగా ప్రయోజనం కలుగుతుందో ఈ సమయంలో కూడా అందరూ జ్ఞానవంతులై, విజ్ఞానవంతులై మంచి కార్యక్రమాల యందు ఆసక్తి చూపడం జరుగుతూ ఉంటుంది. ఆ కారణాల వల్ల మరి బుధుడు యొక్క రాశిలోకి గురుగ్రహ ప్రవేశం ఏ ఏ రాశుల వారికి అనుకూలంగా ఉంటుంది అనుకున్నప్పుడు సాధారణంగా గురువు కేంద్రాల్లోకి వచ్చిన అంటే ఏడు, పది నాలుగు వచ్చిన కోణాల్లోకి వచ్చిన అంటే ఐదు తొమ్మిదిలోకి వచ్చిన అనుకూలిస్తాడు. అలాగే ధనస్థానంలోకి లాభస్థానంలోకి వచ్చినప్పుడు విశేషంగా ధనం ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. కేవలం గురువు తను మీ యొక్క రాశికి ఏ ఏ భావాలకి కారకత్వాలు వహిస్తుంటాడో ఆ ఫలితాలతో పాటు గురువు సహజంగా ఉన్నటువంటి సంతానాన్ని, ధనాన్ని, విజ్ఞానాన్ని, సంస్కారాన్ని కూడా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అంటే మనకేమి దశలతో గిశలతో సంబంధం లేదు. సాధారణంగా గురువు ఐదో స్థానంలోకి వస్తే సంతానాన్ని ఇవ్వడం, తొమ్మిదో స్థానానికి ఇస్తే ఉన్నత విద్య, ఇవి కామన్గా జరుగుతుంటాయి. అటువంటి శుభగ్రహం ఇప్పుడు మిథున రాశిలోకి రావడం జరిగింది. మరి మిథున రాశిలో ఏ గ్రహం వచ్చినా కూడా దాని యొక్క ఫలితాలు చాలా తొందరగా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అంటే బుధుడు అతి శీఘ్రంగా ప్రయాణించే గ్రహం, అంటే చంద్రుడు తర్వాత వేగంగా ప్రయాణించే గ్రహం బుధగ్రహం. అటువంటి బుధ గ్రహంలోకి బుధుని యొక్క రాశిలోకి గురువు రావటం వల్ల కంపల్సరిగా రావటమే రావటమే అటు విద్యా వ్యవస్థ బాగుపడుతుంది, వ్యాపారం పెరుగుతుంది, మీడియేటర్గా ఉన్న వాళ్ళందరికీ కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా విదేశ వ్యవహారాలు బాగా చక్కబడే అవకాశం ఉంది. మరి ఇదే సమయంలో గురుగ్రహం ఏదైనా ఒక రాశిలోకి ప్రవేశించినప్పుడు ఆ ప్రవేశించిన రోజు నుంచి పుష్కరాలు ప్రారంభమవుతాయి. అంటే పుష్కరాలు ఏ నదికి పుష్కరం వస్తే ఆ నదిలో స్నానం చేయడం వల్ల మరి వ్యక్తుల యొక్క పాపాలు నశిస్తాయని, వారి యొక్క పెద్దలు సంతోషిస్తారని, మరి జాతకుడు పరిపూర్ణంగా ఉండడం జరుగుతుంటుంది. మరి ఈ సంవత్సరంలో మరి ఇప్పుడు గురువు మారడం వల్ల సరస్వతీ నదికి పుష్కరాలు రావడం జరుగుతూ ఉంది. ఇది కూడా ఒక విధంగా మరి విద్యార్థులకి, వ్యాపారస్తులకి అనుకూలంగా ఉంటుంది. కాబట్టి మీ మీ యొక్క రాశులను బట్టి, మిగతా గ్రహాల స్థితిని బట్టి వీలున్న వాళ్ళు, అంటే కేవలం ఈ పుష్కరాలు వచ్చినప్పుడు సరస్వతీ నది అనుకోకుండా అవకాశం ఉన్న వాళ్ళు అక్కడ స్నానం చేయొచ్చు. లేని వాళ్ళు ఆ పన్నెండు రోజుల్లో ఏదో ఒక పుణ్యనదిలో కూడా మనం స్నానం చేసినా ఆ ఫలితం మిగతా వాళ్ళందరికీ కూడా రావడం జరుగుతుంటుంది. కాబట్టి ఇది ఒక రెమెడీ లాగా మాట. మనం ఏదన్నా గురుగ్రహం అనుగ్రహం కావాలంటే మకర రాశి వారికి మిథున రాశిలో ప్రవేశించినటువంటి గురువు యొక్క ప్రభావం ఏ విధంగా ఉంటుంది అని పరిశీలించినప్పుడు, ఏదైనా మకర రాశి వారికి మే పదిహేనవ తారీఖు వరకు పంచమ స్థానంలో గురువు చాలా వరకు జాతకుణ్ణి అన్ని విధాలా రక్షించడం, కాపాడడం జరిగింది. మరి ప్రస్తుతం ఆరవ స్థానంలోకి వెళ్ళడం జరుగుతుంది. ఆరో స్థానం అన్నది శత్రు రోగ రుణస్థానం, అలాగే విజయస్థానం కూడా.
ఏదైనా ఒక గ్రహం తన కారకత్వాలైనటువంటి ఫలితాలు ఇవ్వగలదు, దాన్ని తీసుకోనుగలదు. మరి గురువు ధనకారకుడు, అందువలన మీకు అవసరమైతే ఐశ్వర్యాన్ని, ధనాన్ని ఇవ్వగలడు, అలాగే అప్పు కూడా ఇప్పించగలడు. అలాగే మరి మీ జాతకంలో గురువు పాడై ఉంటే ఆర్థిక పరంగా చాలా ఇబ్బంది పడవలసి ఉంటుంది. అలాగే ధన సంపాదనకి మరి అనేక విధాలుగా కష్టపడవలసి ఉంటుంది. ఎవరి జన్మజాతకంలో గురువు బలంగా ఉచ్చలోనో మిత్రక్షేత్రంలో ఉండి శుభగ్రహాలతో కలిసి ఉంటే వారు మంచి మార్గాల ద్వారా న్యాయమైన పద్ధతిలో గౌరవప్రదంగా ధనాన్ని సంపాదించడం జరుగుతూ ఉంటుంది. అదే గురువు బలహీనంగా ఉన్న, శత్రుస్థానాల్లో ఉన్న జాతకుడు ధన సంపాదనకి అనేక విధాలుగా కష్టపడవలసి ఉంటుంది. కొన్ని అవమానకరమైనటువంటి పద్ధతుల ద్వారా కూడా ధనాన్ని సంపాదించడం చేస్తూ ఉంటాడు. అంటే కొంతమందికి ధన సంపాదనే ధ్యేయంగా ఉంటుంది. అది ఏ విధంగా వచ్చింది, ఎక్కడి నుంచి వచ్చింది, ఏ విధంగా మనం సంపాదించాం అన్నది చాలా వరకు వాళ్ళు గమనించరు. సో ఆ విధంగా ఈ గురువు మిమ్మల్ని ధన విషయాల్లో చూడడం జరుగుతూ ఉంటుంది. మరి ఇప్పుడు ముఖ్యంగా ఆరో స్థానంలో ఉన్నటువంటి గురువు వారి వారి కర్మలను అనుసరించి ప్రస్తుతం జరుగుతున్నటువంటి దశను బట్టి ఏదైనా అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉన్నది. అంటే ఎటువంటి గురువు వస్తాడు? అజీర్ణ సమస్యలు, డయాబెటిక్ సంబంధించినది, అలాగే లివర్ సంబంధించిన ప్రాబ్లమ్స్ గురుగ్రహం ద్వారా వచ్చే అవకాశం ఉంది. అలాగే ఒబేసిటీ ద్వారా బాగా ఒళ్ళు పెరిగి వెయిట్ పెరగడం వల్ల కూడా ఇబ్బంది కలగవచ్చు. సో దానికి అటువంటి సిమ్టమ్స్ ఉన్నవారు ఏదైనా ప్రకృతి ఆశ్రమంలో చేరి మీ యొక్క ఆరోగ్యాన్ని సరి చేసుకోవడం వల్ల మళ్ళీ తిరిగి మీకు సంపూర్ణ ఆరోగ్యాన్ని కూడా గురుగ్రహం మీకు ప్రసాదించగలడు. దాని తర్వాత రుణాలు. ఈ సమయంలో మీరు కంపల్సరిగా రుణాన్ని తీర్చవలసి ఉంటుంది. అంటే ఆరులో ఉన్నటువంటి గురువు పన్నెండో భావాన్ని చూస్తాడు. అంటే ఎటువంటి రుణం? మీ సంతానానికి వివాహం చేయవలసి రావడం కానీ, అది అది కూడా గత జన్మ రుణమే. మీ పిల్లల్ని మీరు చదివించాలన్నా, వాళ్ళకి పెళ్లి చేయాలన్నా, వాళ్ళకి మంచి బట్టలు కొనాలన్నా ఏదో రుణానుబంధం లేకుండా మీరు ఆ జీవికి ఇన్ని సదుపాయాలు సమకూర్చలేరు. పోనీ అది కాకపోయినా మీ యొక్క బంధువుల పిల్లలకో ఎవరికో ఒకరికి, లేదంటే మీ దగ్గర పనిచేసే వారికో దగ్గరుండి వాళ్ళకి పెళ్లి చేయించడము, చదువు చెప్పించడము, మంచి కాలేజీలో చేర్పించడము జరుగుతుంది. అయితే రుణ విముక్తులు అవుతారు.
అలాగే వ్యక్తిగతంగా మీరు ఏమన్నా ఎవరికైనా ధనం ఇవ్వాల్సి ఉన్నా అది కంప్లీట్గా తీర్చివేయడం జరుగుతుంది. అలాగే శత్రువులు, రోగాలు, రుణాలు. శత్రువులు అంటే శత్రువులు అంటే ఎవరు ఉంటారు? ఏదన్నా మనకు అప్పు ఇచ్చినోడే శత్రువు అనుకుంటాం, కానీ ఆ శత్రువులు అంటే ఆ శత్రువులు కాదు, అంతర్గతంగా ఉన్నటువంటి బలహీనతలు, కామం, క్రోధం, మోహం, ఇతరుల యొక్క ఐశ్వర్యాన్ని చూసి ఓర్వలేకపోవడం, ఎవడన్నా బాగా చదువుకుంటే వాడికి ఇబ్బంది పెట్టడం, ఈ విధమైన అంతర్గత శత్రువుల్ని మీరు చంపుకోవాల్సి ఉంటుంది. వాటి నుంచి మీరు బయటపడే అవకాశం ఉంటుందన్నమాట. సో ఈ విధంగా మీరు అంతర్గత శత్రువులు అంటే కోపం, ఈర్ష, అసూయ, ద్వేషం, పగ, వీటి నుంచి బయటపడి ఎవరు ఏమన్నా కూడా గాంధీ మహాత్ములాగా చక్కగా ఒక చెంప మీద కొడితే వేరే చెంప మీద చూపించినట్టు అంత ప్రశాంతంగా ఒక త్యాగిగా మారే అవకాశం ఉంది. ఇవన్నీ అమలు చేసినప్పుడే మళ్ళీ మీకు తర్వాత సంవత్సరంలో వచ్చే గురువు మళ్ళీ సుఖమైన జీవితాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అంటే గురువు ఏదన్నా జీవకారకుడు కాబట్టి ఏదైనా ఒక సంవత్సరం ఇబ్బంది పెడితే కంపల్సరీగా మళ్ళీ నెక్స్ట్ ఇయర్ చాలా సుఖపెడుతూ ఉంటాడు, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కొంత ఇబ్బంది పెడుతూ ఉంటాడు. ఇది మనం చేసుకున్న దాన్ని బట్టి ఫలితం ఉంటుంది. మరి గురువు కంటిన్యూగా మనకు శుభ ఫలితం ఇవ్వాలంటే మనం గురువు చెప్పిన విధంగా, తల్లిదండ్రులు చెప్పిన విధంగా నడుచుకుంటా పోతే ఎక్కడికి వచ్చినా గురువు ఏ రాశిలోకి వచ్చినా కూడా మనకి ఒకేలాగా ఉంటుంది. మనకి ఏ ఇబ్బంది లేకుండా పది మందికి సహాయపడే విధంగానే జాతకం నడుస్తూ ఉంటుంది. ఇది పక్కన పెడితే ఆరులో ఉన్నటువంటి గురువు రెండు ఆరు పది యాక్టివేట్ చేయడం వల్ల నూతన ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. వృత్తిలో చాలా నిజాయితీగా ఉంటారు. అధికారులు మీకు సహకరిస్తారు. వృత్తిలో బాధ్యతలు పెరుగుతాయి. ఒక పెద్ద బాధ్యత మీ మీద పడుతుంది, దాన్ని సక్సెస్ఫుల్గా పూర్తి చేసే అవకాశం కూడా ఉంటుంది. గురువు ఏ భావంలో ఉన్నప్పటికీ కూడా ఆ గురుగ్రహానికి సంబంధించినటువంటి పరిహారం చేసుకుంటే కంపల్సరిగా గురువు మంచి ఫలితాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. చెడ్డ ఫలితం రాకుండా కాపాడడం జరుగుతూ ఉంటుంది. అంటే గురువు మరి అంటేనే అందులోనే పేరులోనే ఉంది గురువు. మీకు విద్య నేర్పిన గురువు, మీ తల్లిదండ్రులు, వీళ్ళని పూజించడం వల్ల గురుగ్రహ అనుగ్రహం పొందుతారు. అంటే మరి ఈ రోజుల్లో అది చాలామందికి నచ్చని వరడం. దానివల్ల కనీసం వాళ్ళని పూజించడం అంటే పువ్వులతో ఏం పాదాలకు నమస్కారం పెట్టక్కర్లేదు, వాళ్ళని గౌరవప్రదంగా చూస్తే సరిపోతుంది. మీకు వీలుంటే వారికి కావాల్సినటువంటి సదుపాయాలు చూస్తూ వారు మనసు కష్టపెట్టకుండా ఉంటే చాలు. ఏదో చదువుకొని మంచి మార్కులు తెచ్చుకోవడం, ఏదన్నా వాళ్ళు జాగ్రత్తగా వాళ్ళకి మనసు కష్టపెట్టకుండా చూస్తే సరిపోద్ది. ఇది కామన్గా ఇప్పుడు జరిగే పనులు కాదు. కానీ ముఖ్యంగా దత్తాత్రేయుడు, త్రిమూర్తి స్వరూపమైనటువంటి దత్తక్షేత్రాన్ని దర్శించి చక్కగా ఆ దత్తుడిని పూజించవచ్చు. లేదా రాఘవేంద్ర స్వామి, లేదా మన షిరిడి సాయిబాబా వారు, వీళ్ళని ఆశ్రయించి చక్కగా గురుసేవ చేసుకుంటూ ప్రశాంతంగా ఉంటూ అది ఒక చేసుకోవచ్చు. అంటే గురు చరిత్ర చదువుకోవడం, ఆ గురు చరిత్రలో చెప్పిన విధంగా నడుచుకోవడం, ఇది కూడా గురుగ్రహ అనుగ్రహానికి కారణమవుతూ ఉంటుంది. వీటన్నిటికన్నా the best ఏంటంటే ఏదైనా గురువారం రోజు గోశాలను సందర్శించి అక్కడ ఆ గోశాలని శుభ్రంగా తుడిసి అక్కడ ఉన్నటువంటి చెత్త చెదారం తొలగించి దోమలు ఈగలు రాకుండా ఆ గోవుకి ఏదైనా మంచి ఫ్యాను కూలరో ఏర్పాటు చేసి ఏదో ఒకసారి నెలకోసారో సంవత్సరంకోసారో ఆ గోవుకి శుభ్రంగా ఏదో కూలరో ఫ్యానో ఏర్పాటు చేసి సంవత్సరంకోసారన్నా ఆ గోరక్షణ చేయడం వల్ల, గోవుకి శుభ్రంగా స్నానం చేయించడం వల్ల, గోవుకి అనేక రకాల పదార్థాలు ఏం అక్కర్లేదు కానీ చక్కగా పచ్చగడ్డి పెట్టడం వల్ల మీకు విద్య కావలసిన వాళ్ళు పచ్చగడ్డి పెట్టండి, ధనం కావలసిన వారు తోటకూర పెట్టండి, అలాగే ఆరోగ్యం కావలసిన వారు నానబెట్టిన శనగలు పెట్టండి. సో ఏది పెట్టినా మంచి ఫలితం ఇవ్వగలిగేది గురుగ్రహానికి చాలా మంచి రెమెడీ మన ఈ గోసేవ. దీని అన్నిటికన్నా అన్ని గ్రహాలకి మంచిగా చేసే ఒక రెమెడీ ఏంటంటే, మీరు అంటే ఇంక మన చేత కాదు, ఇంకా మొత్తం అన్ని ఇబ్బందులు మనకే ఉన్నాయి, అటు భార్య విడిచిపెట్టింది, తల్లిదండ్రులు తరివేశారు, అప్పులోళ్ళు ఇబ్బంది పెడుతున్నారు, కట్టుకోవడానికి సరైన బట్ట కూడా లేదు అనుకున్నవారు మీరేం చేస్తారంటే ఏదైనా ఒక టెంపుల్లో చక్కగా మకాం అక్కడికి మార్చేయండి. ఆ పెం ఆ టెంపుల్లోనే పడుకోవడం, పొద్దున్నే నాలుగు గంటలు లెగిసి శుభ్రంగా ఆ టెంపుల్ని శుభ్రంగా తుడిసేసి వచ్చిన పూజారి గారికి సహాయం పడుతూ వచ్చిన భక్తులకి ఏదో దారి చూపించడం, వాళ్ళకి పూజలో సహకరించడం చేస్తూ కేవలం ఆ గుడిలో ప్రసాదం మాత్రమే తింటూ ఒక వారం రోజులు ఈ విధంగా చేయడం వల్ల జన్మ జన్మల దరిద్రం తీరిపోతూ ఉంటుంది అన్నమాట. అంటే మీకు మన ఊర్లో గుడి అనుకోండి సిగ్గుపడచ్చు, ఏం పర్లేదు, మీరు వేరే రాష్ట్రమైనా వేరే దేశమైనా లేదు కొద్దిగా దూర ప్రాంతంలో ఉన్న గుడైనా చక్కగా ఆ గుడిలో సేవ చేసి ఆ నైవేద్యాన్ని స్వీకరించి చాలా మరి అంటే అక్కడ కూడా కొంత నియమంగా ఉండాలి. కొంతమంది ఆ గుళ్ళో పడుకొని గుళ్ళో చేస్తూ రాత్రి మందు కొడుతుంటారు. అలా కాకుండా చాలా జాగ్రత్తగా ప్రశాంతంగా పవిత్రంగా ఉండడం వల్ల చాలా మంచి ఫలితం రావడం జరుగుతూ ఉంటుంది. ఇది ఒకసారి చేసి చూడండి. మరి ఈ మధ్యనే ఒక గురుగారు నాకేం చెప్పారంటే, మనకి శ్రీశైలంలో కొన్ని ఆశ్రమాలు ఉంటాయి. ఋషులు లాంటి వాళ్ళు ఆశ్రమాలు చేసుకుని వచ్చిన వాళ్ళకి భోజనాలు పెడుతుంటారు. అటువంటి ఆశ్రమంలో కూడా మీరు అంటే ఇటువంటి ఇబ్బందుల్లో ఉన్నవాళ్ళు అక్కడ ఆశ్రమంలో చేరిపోయి వాళ్ళకి ఏం డబ్బులు కట్టక్కర్లేదు, అక్కడ ఆశ్రమంలో సేవ చేస్తూ అక్కడ ఉన్నటువంటి మిగతా వాళ్ళకి సేవ చేస్తూ వాళ్ళు పెట్టింది తింటూ ఒక వారం రోజులు ఉన్నా కూడా ఎటువంటి ఇబ్బంది అన్నా పోయే అవకాశం ఉంటుంది. స్వస్తి.